మరి medak పరిస్థితి ఎలా ఉంది ఇక చూద్దాం. ఇక్కడైతే బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి, బీజేపీ నుంచి రఘునందన్ రావు, కాంగ్రెస్ నుంచి నీలం మధు. ఇక మీ ఓటు ఎవరికి అనేది చాలా సంచలనంగా మారింది. ఇక్కడ కూడా చాలా చాలా టఫ్ ఈయన అడ్వకేట్ నిజంగా.
ఇక్కడ కూడా చిత్ర విచిత్రమైన పరిస్థితి.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రఘు అన్న అడ్వకేట్ కాబట్టి ఓకే, ఈయన ఉద్యమకారుడు. ఇంకొకటి ఏంటంటే నీలం మధు కూడా మంచి సేవా కార్యక్రమం చేశాడు, తెలంగాణ ఉద్యమకారుడు,
సేవకరాజు ఆయన కూడా తెలంగాణ ఉద్యమకారుడు. వెంకట్రామరెడ్డి అంటే ఈయన కూడా ఒక రకమైన ఉద్యమకారుడే. ఏ రకమైన ఉద్యమకారుడు అంటే రైతులు హింసించే ఉద్యమకారుడు.
రైతులు
అంటే మంచి కాదు చెడుకు.
చెడుకు చెడుకు వాస్తవం.
అంటే ఈయన ఎట్లా చూస్తారంటే, నేను మల్లన్న సాగర్ బాధితులతో మాట్లాడినా చాలామంది వెంకట్రామరెడ్డిని తిడతారు.
అవును.
అసలు ఎంత అరాచక మండలం బలవంతంగా ఇళ్ళకి గుంజేసినట్టు, వాళ్ళకి సరిపడా పారితోషికం ఇవ్వకపోవడం. కేసీఆర్ మీద కూడా అక్కడ మల్లన్న సాగర్ బాధితుల కోపం ఉంది. దాంట్లో నేను ఇనిషియేటివ్గా తీసుకొని చేస్తే ఒక రెడ్డి క్యాండిడేట్ ఆయన ఇంట్లో ఆయననే చితి పేర్చుకొని ఇంట్లో కాలబెట్టుకొని చచ్చిపోయిండు. అంటే ఎన్నిసార్లు తిరిగినా పని కాలేదని. అంటే వెంకట్రామరెడ్డి ఆ అపవాద ఊర్చుకున్నాడు. ఆయనకు టికెట్ ఇవ్వడం అనేది కేసీఆర్ చేసిన అత్యంత పెద్ద తప్పు. అదే ప్లేస్లో హరీష్ రావు కేసీరావు నిలబడి ఉంటే అలా అవుట్ రైట్గా గెలిచేది. ఒక గెలిచే సీటును కారు గుర్తోళ్ళు కోల్పోయారు అనొచ్చు.
అక్కడ
అసలు స్టార్టింగ్లో నాకు అంటే ఎట్లనే చేసి కేసీఆర్ ముఖం చూసేస్తారు, హరీష్ రావు ముఖం చూస్తారని ఉండే. కానీ రోజులు గడుస్తున్న కమన బీజేపీకి మోడీ వేవు కొంత నడవడం, నీలం మధుకు కొంత ముదిరాజుల వేవు నడవడం, బీసీల నుంచి వేవు నడవడం, ఈయన రెడ్డి అవ్వడం, ఈయన రావు అవ్వడం, ఈయన బీసీ ముదిరాజు అవ్వడం, మెజారిటీ పాపులేషన్ అవ్వడం.
అవును, నడవడం. అవును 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 అవును.
అంటే చెప్తున్నా క్యాండిడేట్ల పడుతున్నాయి.
అంటే కొన్ని కుల మతాలు చూసుకుని కూడా ఓట్లు వేస్తారంట, పడుతున్నా.
ఇప్పుడు రఘునందన్ రావుకు హిందువులు కొంత వేసే అవకాశం ఉంటుంది. హిందూ పరంగా హిందూ ఐడియాలజీ ఉన్న వాళ్ళు రఘునందన్ రావుకు మోడీ మీద భక్తులు, హిందూ ఐడియాలజీ హిందుత్వం అనేటోళ్ళు రఘునందన్ రావుకి వేసే ఛాన్స్ ఉంది. నీలం మధుకు ముదిరాజు అంటే మా కమ్యూనిటీ నుంచి మరి ఒక్కటే వ్యక్తి ఉన్నాడు, అసలు ఒక రేఖ రేఖ ఒక సీటు వచ్చింది, మరి మేము ఈయనను గెలిపించుకుంటాం అని అనుకునే ముదిరాజులు బీసీలలో కూడా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు రావు అవ్వడం, ఆయన రెడ్డి అవ్వడం, ఈయన నీలం మధు కొంత కలిసి వచ్చే ఛాన్స్ ఇట్లా ఉంది.
వాస్తవం వాస్తవం.
నీలం మధు చేసిన సేవా కార్యక్రమాలు, నీలం మధు కొన్ని వందల అంటే అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పబ్లిష్ చేయడం, వీళ్ళ అమ్మా నాన్న చనిపోవడం, కరోనా టైంలో ఒకరోజు 2 రోజుల 2-3 రోజుల డిఫరెన్స్లు ఇద్దరు చనిపోవడం, ఈయన నేను సమాజానికే చేస్తానడం, ఇట్లాంటి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి.
చాలా చాలా ఉన్నాయి కదా. అనాథాశ్రమంకి పాపం మంచిగా చేస్తాడు. అవును అవును అవునవును. కానీ ఈయన
మరి మన కొండా సురేఖ అక్కడనే ఇన్ఛార్జ్ తీసుకోవడం, తిరుగుతురు కాలుకు బల్పం కట్టుకొని తిరుగుతురు.
అవునవును అవును.
అంటే కుల సమీకరణాలు కలిసి వస్తేనేమో నీలం మధుకు ఛాన్స్ ఉంటుంది, మోడీ మాఫియా నడిచి హిందుత్వం కొంచెం నడిస్తేనేమో రఘునందన్ రావుకు ఛాన్స్ ఉంటుంది.
మరి అంటే పోటా పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అంటారు.
పోటీ అంటే కాంగ్రెస్సే ఉంటుంది, బీఆర్ఎస్ పరిస్థితి అదే.
ఇంకా బీఆర్ఎస్ పరిస్థితి అదే.
కాకపోతే కొన్ని ఊర్లు గెలుస్తాడు. హరీష్ రావు కాలుకు బల్పం కట్టుకుని 6 అడుగుల బుల్లెట్ తీసుకొని డింగు డింగు నడుస్తున్నాడు.
ఇప్పుడు హరీష్ రావు మీద కూడా కబ్జాల కోరని ఆయన మీద కూడా అలిగేషన్స్ వస్తున్నాయి. కేసీఆర్ కూడా ఇప్పుడు చేతనైతే లేదు, వాళ్ళు తీవ్రంగా ట్రై చేస్తారు. నేను అనుకుంటున్నా ఏంటంటే ముగ్గురు మధ్యలో కూడా పోటీ ఉండొచ్చు, మరి లాస్ట్కు ఏమవుతుంది అనేది ఇది చిత్రంగా ఉంది.
అవునవును కరెక్టే, వాస్తవం వాస్తవం.
కానీ ఇక్కడ కూడా కొంచెం మోడీ ప్రభావం ఉంది, కేసీఆర్ ప్రభావం కూడా ఉంది.
అక్కడ మెదక్లో,
ఇప్పుడు ఈ మెదక్లో కేసీఆర్ ప్రభావం ఉంది, కేసీఆర్కు ఆడుకోరు ఫ్యాన్స్ ఉన్నారు.
అక్కడ మెదక్లో
కేసీఆర్ మంచోడా చెడ్డోడా అని తర్వాత విషయం.
తర్వాత విషయం.
మెదక్ సెగ్మెంట్లో గజ్వేల్లో కానీ సిద్దిపేటలో కానీ ఇంకా కొన్ని ఏరియాలలో కానీ కేసీఆర్కు ఆడుకోరు ఫ్యాన్స్ ఉన్నారు, హరీష్ రావుకు ఆడుకోరు ఫ్యాన్స్ ఉన్నారు.
అవును అవును అవునవును వాస్తవం.
వాళ్ళు కూడా చెమటోడుస్తారు. ఒక్క సీటు కూడా రాకపోతే నెక్స్ట్ బీఆర్ఎస్
పని గోవిందా అని చెప్తాను.
షెడ్డు కాదుగా, మొత్తం పాత సామాన్లు ఇనుప సామాన్లు కొనుక్కుంటారు.
కానీ ఒక విషయం అన్న నువ్వు,
నీకు అర్థమవుతుందా? షెడ్డు కాదు పాత సామాన్లు అడిగేస్తారు అంటున్నా.
కానీ ఇంకో విషయం అన్న, ఏదైతే వెంకటరామరెడ్డికి వీళ్ళ ఇద్దరి నుంచి ఎవరి ఓట్లు గుంజుకున్నా ఖచ్చితంగా నేను చెప్తా కదా, ఇక్కడి నుంచి గుంజుకున్నా ఈయన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
షెడ్డు కాదు.
ఎందుకోసం అంటే బీఆర్ఎస్కి ఎవరు వేస్తారంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ బీఆర్ఎస్కి వేస్తారు నాకు తెలిసింది. బీజేపీ వాళ్ళు ఒకటే కన్ఫామ్, వాళ్ళు బీజేపీకి వేస్తారని ఫిక్స్ అయిపోతారు వాళ్ళు.
అవును అవును.
హిందూ అని కావచ్చు, హిందుత్వం కావచ్చు, ఇలా ఇదే చూస్తారు కదా.
అదే ఇప్పుడు రఘునందన్ రావు మీద కొంత కాంగ్రెస్ కార్యకర్త సారీ బీజేపీ కార్యకర్తలు కొందరు అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా మోడీ మీద ఇష్టంతో ఓటేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవును ఉన్నారు ఇష్టంతో వేయచ్చు ఎక్కువ ఉన్నాయి వాస్తవం.
నీలం మధు ముదిరాజు మీద వ్యతిరేకత కార్యకర్తలలో ఎక్కువ లేదు, ఈయనకు మంచి పేరు ఉంది, ఆయన కొంచెం ఉంది.
లేదు లేదు, మంచి మంచి పేరుంది. అవును అవును
కానీ ఈయన రాహుల్ గాంధీ పెద్దగా పనిచేస్తలేదు.
పని చేస్తారు. అది ఈయన ప్లస్ పాయింట్, ఈయన పేరుతోనే తీసుకోవాలి ఇప్పుడు ఓట్లు, రాహుల్ గాంధీ పేరుతోనే
ఇప్పుడు హైలైట్ ఏంటంటే మరి రఘునందన్ రావు తెలిసినంత ఎక్కువ మందికి నీలం మధు తెలియదు.
తెలియదా?
ఎందుకంటే నేను ఎప్పుడు టీవీలలో మీడియాలో ఉండడం, ఉద్యమకారుడు అవడము, ప్రశ్నించడం ఉండడము, కేసీఆర్ మీద కొట్లాడిన, కేసీఆర్ని కొట్లాడిన దాంట్లో రఘునందన్ రావు అని కూడా ఉంటాడు.
ఉద్యమకారుడు ప్రశ్నిస్తూ ఉంటాడు, ఏదైనా ఎక్కడ సూసైడ్ చేసుకున్నా ఏదైనా ఖచ్చితంగా ఎక్కువ కీలక పాత్ర పోషించాలన్న.
అది ఆయనకు అడ్వాంటేజ్.
అవును అదే గుర్తుపడతారు,
ఈయన ఎక్కువ మంది నన్ను గుర్తుపడతారు, ఎక్కువ మంది కూడా ఇష్టపడేటోళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ కార్యకర్తలలో అసంతృప్తులు ఉండొచ్చు, కానీ కార్యకర్తలకు సంబంధం లేకుండా సాధారణ జనమే నన్ను ఇష్టపడతారు.
ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు ఉండొచ్చు. అవును
నీలం మధు చేసే సేవను కూడా ఇష్టపడతారు.
వాస్తవం వాస్తవం.
ఇప్పుడు ఈయన చేసే సేవకు ఆయన చేసిన ఉద్యమానికి ఇద్దరి మధ్యలో పోటీ.
అవును వాస్తవం వాస్తవం.
ఇక్కడ కేసీఆర్ కూడా పేరు ఉండడము ఇది విచిత్రం అన్నట్టు. ఈ నియోజకవర్గం వేరే దగ్గరలో పెద్దగా కేసీఆర్కు అభిమానులు తక్కువ.
మరి ఈయనను చూసి ఓట్లు పడతాయి లేవు వెంకటరామరెడ్డి చూసి?
ఆయన చూసి ఒక్కోటేరు, ఒక్క ఓటు కూడా పడదు.
ఒక్క ఓన్లీ కారు చూసి అంటావా అయ్యా?
ఆయన కారు చూసి కదా కేసీఆర్ ముఖం చూసి హరీష్ రావు వాళ్ళు కాలు మొక్కో దండం పెట్టు రెచ్చగొట్టే స్పీచ్లు ఇచ్చో చేస్తే కొన్ని వస్తాయి. అయితే వీళ్ళిద్దరి మధ్యలో ముస్లింల ఓట్లు చీలిపోయినాయి అనుకో, ఎవరి మధ్యలో బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ముస్లింల ఓట్లు చీలిపోతే
మరి ఈ సైడ్ రావాలి, అది కాంగ్రెస్కి రావాలి.
కాంగ్రెస్కు వచ్చి కొన్ని కాంగ్రెస్కి వస్తాయి. కేసీఆర్ ఉన్నాడు కదా, హరీష్ రావు ఉన్నాడు కదా, సిద్దిపేటలో కానీ గజ్వేల్లో కానీ ఇంకా కొన్ని ఏరియాలలో కానీ ముస్లింలు కనుక కారు కేసిర్రు అనుకో, రఘునందన్ రావు పంట పండినట్టే.
అంతేనంటావా?
ముస్లింల ఓట్లు చీలిపోతే రఘునందన్ రావు పంట పండినట్టు.
అంటే ఆయన గెలిచినట్టు.
అదే ముస్లింల ఓట్లన్నీ గంపగుత్తగా నీలం మధుకు పడి, ముదిరాజుల ఓట్లు గంపగుత్తగా పడి, ఎస్సీల ఓట్లు పడి, ఎస్టీల ఓట్లు కొన్ని పడి, ఈ రకంగా ఆలోచిస్తేనేమో నీలం మధుకు ఛాన్స్.
నీలం మధుకు ఛాన్స్ ఉంటుంది.
కానీ ఇక ముస్లిం ఇప్పుడు మరి మందకృష్ణ మాదిగ అన్నా కూడా మాదిగలు బీజేపీకి ఓటేరు అనడం రఘునందన్ రావు ప్లస్, నీలం మధుకేమో అది మైనస్.
ప్లస్ పాయింట్ అదే. అవునవును అవును. మోడీ హవాతోని కూడా కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుంది నాకు.
అట్లా మోడీదే, మోడీ మోడీ.
రఘునందన్ మోడీ హవా, మోడీ మోడీ
ఇప్పుడు మనం ఎక్కడన్నా కలిస్తే మేము మోడీ అంటారు.
మోడీ అంటున్నారు అదే.
మరి రాహుల్ గాంధీ పేరు చెప్తలే, కేసీఆర్ పేరు చెప్తలే. ముస్లింల ఓట్లు చీలితే రఘునందన్ రావు గెలుస్తాడు.
అవునవును.
నా మాటలు వాగ్దాటి చాలా ఉంది. మరి మొన్న ఓడిపోయిన సింపతి కూడా ఉంది, నడవచ్చు.
అవును, ఉంది ఉంది ప్రజల దగ్గర.
నేను అనుకుంటున్నా వీళ్ళిద్దరి మధ్యలో ఫైట్ టఫ్ ఉంటుంది. చివర్లో ఏం జరుగుతుంది నేను అనుకుంటున్నా ఏంటంటే, ఈ మోడీ మానియా పనిచేస్తేనేమో రఘునందన్ రావు గెలుస్తాడు.
రఘునందన్ రావచ్చు.
ఈ మరి ముస్లిం ఓట్లు చీలకుండా ఉంటే టఫ్ ఫైట్ ఉంటుంది.
ముస్లిం ఓట్లు చీలిపోతే టఫ్ ఫైట్ ఉంటుంది.
చూద్దాం మరి. ఇదైతే మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఇట్లా బండ గుర్తయితే మనం చెప్పాలి.
ఇదే అండి మెదక్ పరిస్థితి చూస్తే అయితే ఆ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఫస్ట్ లీడ్లో ఉంది. సెకండ్ ఇక లాస్ట్ ఇద్దరి మధ్యలో పోటీ.
ఇద్దరి మధ్యలో పోటీ, ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్, టఫ్ ఫైట్
వెంకటరామరెడ్డికి అంతే ఇక ఒక నామినేషన్ కనీసం ఈయనకు ఇదైతే వస్తుందా మరి? నా ఆయన
వస్తాయి. ఆయన ఓట్లు చాలా వస్తాయి. కేసీఆర్ హరీష్ రావు తెప్పిస్తారు కదా, వాళ్ళు ఎంత ఓట్లు గెలిస్తే అంత రఘునందన్ రావు ప్లస్ అవుతుంది.
డిపాజిట్ వస్తుంది. ఓకే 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 అన్న, ఇదే అండి పరిస్థితి.
రైట్. ఇప్పుడు
మెదక్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు
ముస్లింలు క్రిస్టియన్లు కనుక గంపగుత్తగా నీలం మధుకేస్తే అట్లా ఉంటుంది.
ఓకే ఓకే
మనం జై హీరోల మధ్య టఫ్ ఫైట్ ఉంటుంది, ఏదైనా జరగవచ్చు.
okay ఓకే ఓకే ఇదే అండి పరిస్థితి. మెదక్ డిస్ట్రిక్ట్ ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి.